ఎవరిచ్చారు? కేసీఆర్ ఇచ్చిండు. ఆడపిల్ల పుడితే పద్నాలుగు వేలు ఇచ్చిండు, మగపిల్ల పుడితే పదమూడు వేలు ఇచ్చిండు. హాస్పిటల్కి ఎంత తీసుకొచ్చి ఇంటి దాకా తెచ్చిపోయినటువంటి అమ్మ కరెక్టా కాదా?
కరెక్టే.
ఇవన్నీ కేసీఆర్ కిట్టు, కేసీఆర్ కిట్టు తీసేసిండు, అన్ని తీసేసిండు.
ఆయన చేయముందరకని చేయలేడు మాకు.
ఇప్పుడు అదేమంటారు, రైతు బంధు పన్ పదివేలు ఇస్తే సరిపోను, పదహారు వేలు ఇస్తాను ఆయన.
ఆ, ఆయన
ఇక రెండు రెండు కిస్తులు అయితే ఒడగొట్టు ఆల్రెడీ ఇప్పుడు వడాలి, ఈ ఈ వడాలి ఇది కూడా పోయింది, ఇప్పుడు ఇది మూడోది కూడా పోయినట్టే. ఇక అంటే ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉన్నది. సన్నోట్లకు ఐదు వందల బోనస్ ఇస్తా అన్నాడు, అవి లేవు, ఇవి లేవు.
నువ్వు వేస్తా అంటుండు, వేస్ట్ వంద చేస్తాడు, వేస్తా.
ఎలక్షన్ల కోసం ఏం చెప్తుండు? ఎలక్షన్ల కోసం ఏదో ఒక మాయమాట చెప్పుకొని మళ్ళీ వచ్చి వేస్తాడు. దయచేసి మీరు ఆలోచన చేయాలి. మీరు ఇలా మీరు ఒకటే చెప్పాలి అమ్మలందరూ, వాళ్ళు ఏది ఇస్తారు తీసుకోరు.
చెయ్యడు చెయ్యడు.
కానీ కేసీఆర్ అంటే ఒక పేరు కాంచినటువంటి వ్యక్తి, ప్రపంచంలోనే ఒక పేరున్నటువంటి వ్యక్తి. కరెంట్ వచ్చింది, నీళ్ళు వచ్చినాయి, ఆడపిల్లలు బిందె పట్టుకోవద్దని నల్లలు ఇంటింటికి నల్లు ఇచ్చిండు.
ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు
కేసీఆర్ పుణ్యం కాదా? ఇవన్నీ మీరు ఆలోచన చేయాలి. మహిళలకు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? అమ్మ పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళకి అందరికీ ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు.
ఇస్తాడు.
ఇరవై ఐదు వందలేమో కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చిన పాపన లేదు.
ఇయ్యలేడు.
కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయాలి మనం.
బస్సులు ఫ్రీ పెట్టిండు బస్సులు.
మీరు ఇంకోటి గ్యాస్ ఏమన్నాడు, మహిళలకు ఐదు వందల గ్యాస్ ఫ్రీ ఇస్తామన్నాడు. ఇస్తుండ్రు ఆ గ్యాస్.
ఒక పెట్టిండు.
మీరు ఓటు పోయినప్పుడు మహిళలకు ఇవన్నీ చెప్పాలి. ఓటు అడుగు మనకు మనకే ఉన్నది. చేనేతలకు ఇస్తానాడు, గౌను మన గౌడ్స్ సంఘం కూడా పింఛన్ ఇస్తానాడు. ఇవన్నీ మా బీడీ కార్మికులకు, ఒంటరి మహిళలకు పింఛన్ ఇచ్చినాం మనం. మీరు ఒక కొత్త పింఛన్ కూడా ఇచ్చిన పాపాన పోలేదు. దయచేసి మీరు ఏం చెప్పాలి, ఇంటింటికి పోయి ఒక ఉద్యోగం ఇవ్వలేదు, ఒక ఊరుకు డెవలప్మెంట్ కాలేదు, ఏమి కాలేదు. కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్ జెండా ఇలా జిన్నారం మండలంలో జిన్నారం గడ్డ మీద బీఆర్ఎస్ జెండా ఎగరాలంటే మళ్ళా మనమందరం ఒకటై రేపు నాలుగు నాలుగు కాదు ఈ మండల మున్సిపాలిటీ ఉన్నటువంటి ఇరవై గ్రామ ఇరవై ఇరవై జెండా ఎగరేయాలని చెప్పి మీ యువకులకు కోరుతా ఉన్నా. ఖచ్చితంగా మళ్ళా సారే రావాలి, కారే రావాలని మళ్ళీ చూస్తూ ఉన్నారు. కేసీఆర్ బాపు ఎక్కడ నువ్వు, మళ్ళీ రా అని చెప్పి అలా ప్రజలంతా కోరుకుంటున్నారు. కాబట్టి మనం యువకులమే ముఖ్యంగా ఇంటింటికి పోయి వాళ్ళకి మైండ్లలో నింపాలి. ఇగో కేసీఆర్ ఉన్నప్పుడు ఇగో పదిహేను లక్ష పది లక్షల గుంట పోయింది. ఇవాళ గుంట కాదు కదా, కొనటోడు ఎవరు వస్తలేడు. ఇవాళ భూములు తీసుకున్నారు, ఇలా మన ఆయనలు తీసుకుంటే వాళ్ళకి పైసలు ఇచ్చిన పాపన పోలేదు.
వస్తలేడు వస్తలేడు.
అంటే ఎవరున్నారు ఇవాళ అధికారంలో? కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది. ఇలా మనం బీఆర్ఎస్ ఉన్నాం, ప్రతిపక్షాలు ఉన్నాం. ఇలా ఇంకోటి కేసీఆర్ ఏం చేసిండు? అమ్మకు, అయ్య, అవ్వకు, చెల్లెకు, అక్కకు అందరికి చీరలు ఇచ్చిండు మన కేసీఆర్. ఇప్పుడు ఏం చేస్తుండు? మహిళా గ్రూపుల కట మీకు ఓన్లీ చీరలు ఒకటే రకం.
ఇప్పుడు మన టీఆర్ఎస్ జెండా లెక్క ఒకటే యూనిఫామ్ వేసుకోవాలి. కేసీఆర్ ఏం చేసిండు? నలభై రకాల చీరలు కలర్లు ఇచ్చి నలభై రకాల కలర్లు ఎవరికి ఇష్టమైంది అది కట్టుకోమని. అంటే ముసలోళ్ళు ఏం పాపం చేసిరు అంటే రేవంత్ రెడ్డి ముసలోళ్ళు వద్దా ఓటు, ముసలోళ్ళకి ఓన్లీ మహిళా గ్రూపులకే ఇస్తాడట. అమ్మ ఇది ఖచ్చితంగా మీరు మహిళలకు చెప్పాలి. కేసీఆర్ ఉన్నప్పుడు అందరికి ఇచ్చిండు, మరి ఈయన ఇంత మోసం చేస్తుండని చెప్పి చెప్పి ఆ ఓటు అడిగే హక్కు మనకే ఉంది. కాబట్టి ఎక్కడ పోయినా కారు గుర్తు. ఇలా ప్రవీణ్ నిలబడ్డా, గోవర్ధన్ నిలబడ్డా, చిరంజీవి నిలబడ్డా, శ్రీనివాస్ రెడ్డా, శ్రీ శ్రీకాంత్ రెడ్డి అని కాదు, శ్రీకాంత్ గౌడ్ మన కారు గుర్తు. ఎవరైనా నిలబడండి, పార్టీ ఎవరికైనా ఇవ్వండి టికెట్, మన గుర్తు కారు గుర్తు. దయచేసి మళ్ళీ ఇక్కడ నాలుగుకు నాలుగు కొట్టుకోవాలి. బీజేపీ వాళ్ళు వస్తారు, మస్తు చెప్తారు, ఇక హిందుత్వం ఉన్నప్పుడే మేము చేస్తాం మేము చేస్తామని మస్తు చేస్తారు, మస్తు తెలుసు అందరికీ. ఏం చేసిరో మీరు అడగాలి. అయ్యా మనం ఎంపిక చేసినాం కదా, లీడ్ వచ్చింది కదా.
రాబోయే మున్సిపల్ ఎలక్షన్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఈరోజు జిన్నారం గ్రామంలో మున్సిపల్ సారీ టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గోవర్ధన గారికి, మా రాష్ట్ర నాయకులు వెంకన్న గారికి, నా తోటి అన్నలకు, తమ్ముళ్లకు, అక్కలందరికీ పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇన్ని రోజులు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందో ఆడవాళ్ళు కూడా చెప్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ చేస్తున్న అన్యాయాలను ఇంటింటికి మనం వంట వంట కడుతూ మరి ఇంకన్నా అన్నట్టుగా నాలుగు టీఆర్ఎస్ పార్టీ గెలిపించినట్టయితే మనకు అండదండగా మరి గోవర్ధన్ అన్నాడు, ఆదర్శ అన్నాడు, బాలు అన్నాడు. కాబట్టి మా పెద్ద నాయకులు చాలా మంది ఎవరు మన నాయకులు ఫీల్ కావద్దు, ఎమ్మెల్యే ఎవరు ఫీల్ కావద్దు. కాబట్టి ఈ నాలుగు కూడా కష్టపడి మరి తీసుకొచ్చి మన ఇన్ఛార్జి ఆదర్శం చేతిలో పెట్టినట్టయితే మా గ్రామానికి ఒక గౌరవం ఉంటుంది, మనకు ఒక విలువ ఉంటుంది. దీనిలో టికెట్లు రాని వాళ్ళు కూడా అలగకుండా ఎవరికి ఇచ్చినా కూడా కలిసికట్ట కట్ట కలిసికట్ట పోటీ చేసి ఆ వ్యక్తులను గెలిపిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
కంది మానస ప్రవీణ్ వార్డ్ మాజీ వార్డు మెంబర్ కాంగ్రెస్ పార్టీ నుండి వాళ్ళ అనుచర గ్రహంతో ఇలా మన పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు మన గవర్నమెంట్ ఉండుంటే ఈ బాధలు ఉండకపో. మన గవర్నమెంట్లో, మన ప్రభుత్వంలో, మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మన జిన్నారం ఎంతో బెస్ట్గా డెవలప్మెంట్ చేసుకున్నాం, అభివృద్ధి అయింది. దానికి తోడుగా ఇప్పుడు మున్సిపాలిటీ అయింది కాబట్టి ఈ మున్సిపాలిటీ మీద, జిన్నారం మున్సిపాలిటీ మీద గులాబీ జెండా ఎగిరేయాలి. దాని అందరికీ కూడా కార్యకర్తలందరూ కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది. రకరకాల ఒక చాలా మంది రకరకాలుగా మాట్లాడతారు. ఎవరు ఎన్ని మాట్లాడినా ఈ రెండున్నర సంవత్సరాల నుంచి వాళ్ళు ఎలాంటి కాంగ్రెస్ వాళ్ళు డెవలప్మెంట్ చేయలే, మన గ్రామాన్ని ఏం చేస్తలేరు.
ఏం చేయలేరు, ఏం చేయలేరు.
మరి రెండు వేల ఐదు వందలు ఇస్తాని ఇంతకుముందు ఏమైనా గోవర్ధన్ అని చెప్పారు, అందరు ఆరు లక్ష రెండు వేల రెండు వేల ఐదు వందలు ఇస్తాను ఇయ్యలే, తులం బంగారం ఇయ్యలే, రైతు బంధు పదిహేను బంధు పదిహేను వేలు ఇస్తాని అది ఎగగొట్టిండు. ఇప్పుడు కూడా రావాల్సింది ఇంకా ఇయ్యలేడు. ఇవన్నీ కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మనం ఇంటింటికి చెప్పాలి, ఈ కాంగ్రెస్ నాయకులు ఏమీ ఇయ్యలే. ఇక ఈ మధ్యన బీజేపీ వాళ్ళు వచ్చారు. ఆ బీజేపీ వాళ్ళు ఒకటో రెండో గెలిస్తే అయ్యేది లేదు, పోయేది లేదు, సచ్చేది లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జిన్నారంలో నాలుగింటికి నాలుగు గులాబీ జెండా టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిపించాల్సిన బాధ్యత మన మన అందరికీ మన అందరి పైన ఉంది.
వేయాలి.
దయచేసి మీరు అందరూ కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మరి మన మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు ఒకసారి మాట్లాడాల్సిందే కోరుతున్నాను.